అందరికీ నమస్కారం.
గెలిచే నాయకుడి కోసం హస్తం పార్టీ సర్వే. అధికార కాంగ్రెస్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలను తీవ్రంగా పరిగణిస్తుంది. నగరంలోని మరో బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని ఉప ఎన్నికల్లో దక్కించుకునేందుకు పకడ్బందీగా వ్యూహరచన చేస్తుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక అనివార్యమైంది. వాస్తవంగా బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానమైన జూబ్లీహిల్స్లో గట్టెక్కడం క్లిష్టమైన అధికార పక్షం కావడంతో ఉప ఎన్నికలు కలిసి వచ్చే అవకాశం లేకపోలేదన్న అంచనా వేస్తుంది. కంటోన్మెంట్లో బీఆర్ఎస్ సిట్టింగ్ సీట్ను గెలుచుకున్న ధీమాతో జూబ్లీహిల్స్ సీట్ను కూడా కైవసం చేసుకోవాలని గట్టిగా పట్టుదలతో ఉన్నట్టు తెలుస్తుంది. దీంతో అక్కడి నుంచి పలువురు టికెట్ ఆశిస్తున్నారు. అధిష్టానం సర్వే నిర్వహించి గెలుపు గుర్రాన్ని బరిలో దింపాలని యోచిస్తుంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా హస్తం హవా కొనసాగి ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటికీ రాజధాని నగరంలో ఆ పార్టీకి ఒక్క స్థానం కూడా దక్కలేదు. తర్వాత ఉప ఎన్నికల్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానం దక్కింది. తాజాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉండడంతో మరో నియోజకవర్గం చేజిక్కించుకోవాలని కాంగ్రెస్ వ్యూహరచన చేస్తుంది. అయితే ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో మాత్రం గెలుపుపై మజ్లీస్ తీవ్ర ప్రభావం చూపే అవకాశం లేకపోలేదు. వాస్తవంగా నియోజకవర్గంలో మూడో వంతు ముస్లిం ఓటర్లు ఉన్నారు. మజ్లీస్ పార్టీ గత 3 పర్యాయాలుగా జూబ్లీహిల్స్లో పాగా వేసేందుకు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ వస్తుంది. ఈసారి కూడా బరిలో దిగితే కాంగ్రెస్ గట్టెక్కడం కష్టమే అని కూడా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. జూబ్లీహిల్స్ సంపన్నులతో పాటు ముస్లింలు అధికంగా ఉండే నియోజకవర్గం. నియోజకవర్గాల పునర్విభజనతో ఖైరతాబాద్ నుంచి వేర్పడి కొత్తగా ఏర్పడ్డ నియోజకవర్గం జూబ్లీహిల్స్. 2009 ఎన్నికల్లో గెలిచిన కాంగ్రెస్ నాయకుడు పి జనార్దన్ రెడ్డి ఆకస్మిక మరణంతో జరిగిన ఉప ఎన్నికలో ఆయన తనయుడు విష్ణువర్ధన్ రెడ్డి కాంగ్రెస్ తరఫున విజయం సాధించారు. ఇక 2014 సాధారణ ఎన్నికల్లో బీజేపీతో పొత్తులో తెలుగుదేశం పార్టీ తరఫున నెగ్గిన మాగంటి గోపీనాథ్ తర్వాత బీఆర్ఎస్ పార్టీలో మారి 2018, 23 వరుస ఎన్నికల్లో విజయం సాధిస్తూ వచ్చారు. 2009 ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా గెలిచిన విష్ణువర్ధన్ రెడ్డి 2014, 2018 వరుస ఎన్నికల్లో ఓడిపోయారు. ఇక 2023లో కాంగ్రెస్ పార్టీ ఆయనకి టికెట్ నిరాకరించి క్రికెటర్ అజారుద్దీన్కి బరిలో దింపడంతో విష్ణువర్ధన్ బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్కి మాత్రం ఓటమి తప్పలేదు. టికెట్ రేస్లో ప్రస్తుతం ముగ్గురు నేతలున్నట్టు సమాచారం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక టికెట్ కోసం తీవ్ర పోటీ నెలకొన్నట్లు కనిపిస్తుంది. ముఖ్యంగా ముగ్గురు నేతలు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి పరాజయం పాలైన అజారుద్దీన్ మళ్లీ టికెట్ ఆశిస్తున్నారు. ఈ ఎన్నికల్లో గెలిస్తే మైనారిటీ కోటా కింద మంత్రి పదవి ఖాయమని ఆయన భావిస్తున్నారు. దీంతో జాతీయ స్థాయిలో టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం.
మరోవైపు జూబ్లీహిల్స్లో పేరొందిన చిన్న శ్రీశైలం యాదవ్ కుమారుడు కాంగ్రెస్ నేత నవీన్ యాదవ్ ఈసారి బరిలో దిగేందుకు టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల ముందు జూబ్లీహిల్స్ అసెంబ్లీ లేదా సికింద్రాబాద్ ఎంపీ సీటు హామీతో నవీన్ యాదవ్ కాంగ్రెస్లో చేరారు. 2014 ఎన్నికల్లో నవీన్ యాదవ్ మజ్లీస్ పార్టీ నుంచి పోటీ చేసి 41,656 ఓట్లు సాధించారు. ఆ తర్వాత 2018లో జరిగిన ఎన్నికల్లో మజ్లీస్ బరిలో దింపకపోవడంతో పార్టీకి రాజీనామా చేసి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఆయనకి 18,000 పైచిలుకు ఓట్లొచ్చాయి. అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్లో చేరినా పార్టీ టికెట్ దక్కలేదు. ఈసారి టికెట్ తనకే దక్కుతుందని ఆయన భావిస్తున్నారు. ఇక కార్మిక నేత దివంగత పీజేఆర్ కూతురు ఖైరతాబాద్ కార్పొరేటర్ విజయారెడ్డి కాంగ్రెస్ నుంచి టికెట్ ఆశిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఖైరతాబాద్ నుంచి పోటీ చేసినా ఆమెకు విజయం దక్కలేదు. అక్కడి నుంచి గెలిచిన బీఆర్ఎస్ పార్టీకి చెందిన దానం నాగేందర్ కాంగ్రెస్లో చేరటంతో భవిష్యత్తులో సైతం ఖైరతాబాద్పై ఆశలు వదులుకునే పరిస్థితి నెలకొంది. దీంతో తన తండ్రి చివరిసారిగా ప్రాతినిధ్యం వహించిన జూబ్లీహిల్స్పై విజయారెడ్డి దృష్టి సారించి టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా అధికార కాంగ్రెస్కు జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారనున్నాయి. ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన అనంతరం జరిగిన లోక్సభ ఎన్నికల్లో జూబ్లీహిల్స్లో ఓట్ బ్యాంక్ పెరగటంతో ఆశలు పెట్టుకుంది. అసెంబ్లీ ఉప ఎన్నికల్లో సైతం అదే పునరావృతమైతే విజయం సునాయాసమేనని కాంగ్రెస్ భావిస్తుంది. వాస్తవంగా అసెంబ్లీ ఎన్నికల్లో విజయం దక్కినా బీఆర్ఎస్కు 43.94% ఓట్లు లభిస్తే కాంగ్రెస్ 35.0 ఓట్ల శాతంతో రెండో స్థానానికి పడిపోయింది. ఇక లోక్సభ ఎన్నికల నాటికి కాంగ్రెస్ ఇక్కడ తన ఓటు శాతాన్ని 50.83కు పెంచుకోగలిగింది. ఉప ఎన్నికల్లోనూ ఓట్ బ్యాంక్ పునరావృతం కావచ్చని అంచనా వేస్తుంది. మొత్తం మీద జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై కాంగ్రెస్ పార్టీ గట్టిగానే కసరత్తు చేస్తున్నట్టు సమాచారం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.